నువ్వు చాలా గొప్ప విషయం చెప్పావు బాబు అద్భుతంగా చెప్పావు మీలాంటి భక్తుల అభిమానం బామ్మగారు హరిదాస్ గారు హరిదాస్ గారు మా నాన్న ఎవరో బాగా చితుక్కుంటారు మీరు మా ఇంటికి వచ్చి ఈ బోధిచ్చి మా నాన్నకి ధైర్యం చెప్పరు నువ్వు ఎస్ఐ లింగం గారు అవును బాబు పాపం ఆయన ఎవరో చిత్తారు చూడు శిలావతి నువ్వు ఒక్కసారి మా ఇంటికి పోయినానికి రావాలి తప్పకుండా తప్పకుండా ఎవరయ్యా మీరు మేము పోలీసులు చుట్టాలి మరి ఇన్స్పెక్టర్ గారికి దెబ్బలు తగిలేని వినగానే విచారణలో పట్టుకొచ్చిన ప్రెజంటేషన్లండి కంపెనీ బాబు రానండి ఓ బకెట్ చమేసుకోండి బాబు ఏమయ్యా ఒక్క స్టీల్ గుండి ఇస్తే నీ సొమ్మ ఏం తమకు మళ్ళీ దెబ్బలు తగలకపోవండి తమ సరదా అప్పుడు తీర్చుకుంటామండి బాబు సర్లేదు చిరంజీవ చిరంజీవ నమస్కారం కృష్ణ చిరంజీవ ఈ చిరంజీవినా మీ నాన్నగారు చెప్తాను నేనేనండి లారీ కింద పడ్డ ఇత్తడి చేపడాల ఎంత ఇదిగా చితికిపోయేవి ఈ చిరంజీవిందండి మన నానంద్ అత్యించాలా ఆయా సంగతి చూడడానికి తల్లి నేను నిక్కరకొచ్చింది చై జగజ్జంత్రి కబూదులకు సైతం కళ్ళు తోలిపించే విభూది ఇదే నాయనా

మీరు మాత్రం ఆగి మా నో ఇచ్చే ఫైల్ చదివిరండి మాయా నీ కాపురం చెడగొట్టానికే నేను నీ మేనల్లుడిగా పుట్టాను ఓహా అస్సలు సోడా కలపడా ఓహో కుస్తాబ ఎన్నాళ్ళకి నన్ను ఇలా పెంపుడు కుక్కని పిలిచినట్టు చిటికేస్తూ పిలిచావులు చెప్పాను పకటిపోటీ క్లబ్కు రావద్దని అవును పగటిపూట రావద్దన్నావు పెళ్ళామా అని పిలవద్దన్నావు రాత్రిళ్ళు దొంకోళ్ళు పట్టే వాళ్ళ వచ్చి కస్టమర్ వదిలేసిన ఫుడ్ ఎంతైనా తినమన్నావు ఆ సంగతి గుర్తుంటే ఇప్పుడు ఎందుకు వచ్చావు మా ఎస్పీ మామయ్య దగ్గర ముఖ్యమైన విషయాలు ఆ విషయం ఏడవచ్చు అసలు నా బతుకే ఏడుపోయిపోయింది చక్కగా మా మామయ్య కూతురుని చేసుకోవలసిన పోనీ నిన్నైనా కట్టుకున్నాను కదా అనుకుంటే నువ్వు ఈ క్లబ్ ప్రోపరేటర్ గారి మీద మోజుతో నన్ను ఎదవ కింద జమ కట్టేశావు ఇటు నీకు చెడ్డైపోయి అటు మా మావయ్యకి చెడ్డైపోయి ఎదవా అని బోర్డుతో తగిలించుకుని ఊరంతా తిరుగుతున్నారు నాతో వచ్చేసే జ్యోతి మనం వెళ్ళిపోదాం అర్థమైందా అర్థమైంది అర్థమైంది ఇప్పుడు చెప్పు నేనెవరిని ఈ క్లబ్కి మహారాణివి నువ్వెవరివి మహారాణి గారు పెంపుడు కుక్కనే మళ్ళీ ఎప్పుడైనా పనికి పుట్టిస్తావా రాను అర్ధరాత్రి దాటాకే వస్తాను గుడ్ ఇంటికి నువ్వు రాసి మా మావయ్య స్పెషల్ బ్రాంచ్ పోలీసులు పిలిచి ఈ క్లబ్ ని రాత్రికి రైడ్ చేయమన్నాడు ఏంటో అతివృష్టి అనావృష్టి